Telugu రాష్ట్రాల్లో వైద్య సేవలకు ఎందుకు బ్రేక్ పడింది? ఆరోగ్యశ్రీ సేవలు ఎందుకు నిలిచిపోయాయి? అసలు విషయం ఏంటి? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలుగు రాష్ట్రాల్లో ప్రజా ఆరోగ్యంపై నీలి నీడలు కమ్ముకున్నాయి. ఏపీలో ఆరోగ్య సేవలు బంద్ అయ్యాయి. తెలంగాణలో ఇవాల్టి నుంచి సేవలు నిలిచిపోనున్నాయి. బకాయిలు చెల్లించకపోవడంతో ఓపీడీ సేవలు నిలిపివేస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ ఆసుపత్రులు ప్రకటించాయి. ప్రభుత్వం నుంచి బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. వారంలోగా సమస్య పరిష్కరించాలంటూ వైద్య సేవ సీఈఓకి లేఖ రాశారు ప్రైవేట్ హాస్పిటల్స్ అసోసియేషన్ ప్రతినిధులు.
ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ కింద సేవలందించే ఏపీ స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్ ఓపీ సేవలను నిలిపివేశాయి. తమకు ఏపీ ప్రభుత్వం నుంచి రావాల్సిన రెండు వేల కోట్ల రూపాయలు బకాయిలను వెంటనే విడుదల చేయకపోవడంపై అసోసియేషన్ అసంతృప్తి వ్యక్తం చేసింది. వారంలోగా సమస్య పరిష్కరించాలంటూ ఎన్టీఆర్ వైద్య సేవ సీఈఓకి లేఖ రాశారు. బకాయిలు పేరుకుపోవడంతో సిబ్బంది జీతభత్యాలతో పాటు ఆసుపత్రుల నిర్వహణ, ఇంప్లాంట్స్ కొనుగోలు భారంగా మారిందంటోంది. బకాయిలు చెల్లించకపోతే ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఓపీ సేవలు నిర్వహించలేమంటూ హాస్పిటల్స్ అసోసియేషన్ లేఖ రాసింది. ఈ ఏడాది ఏప్రిల్లో కూడా నెట్వర్క్ హాస్పిటల్స్ బంద్ ప్రకటించాయి. బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేశాయి. ఆ సమయంలో ప్రభుత్వం చర్చలు జరపడంతో ఆసుపత్రులు వెనక్కు తగ్గాయి. ఇప్పుడు మరోసారి బంద్ నిర్ణయం తీసుకున్నాయి నెట్వర్క్ ఆసుపత్రులు. ఇటు తెలంగాణలోనూ ఇవాళ మంగళవారం సెప్టెంబర్ పదిహేను అర్ధరాత్రి నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తామని నెట్వర్క్ హాస్పిటల్స్ ప్రకటించాయి. పన్నెండు నెలలకు సంబంధించి పద్నాలుగు వందల కోట్ల రూపాయల బకాయిలు చెల్లించాలని నెట్వర్క్ హాస్పిటల్స్ డిమాండ్ చేశాయి. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల ముప్పై ప్రైవేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేతకు నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటించాయి. ఇరవై రెండు నెలలుగా ఈహెచ్ఎస్, జేహెచ్ఎస్ బకాయిలు ఇవ్వలేదని నెట్వర్క్స్ ఆసుపత్రులు స్పష్టం చేశాయి.